Telugu heroine సౌందర్య మన నుంచి దూరమై 2 దశాబ్దాలు గడిచినా ఆమె ఇంకా మన మధ్య ఉన్నట్లుగానే ఉంటుంది. తన సినిమాలతో అలరిస్తూనే ఉంది. ఆమె అద్భుతమైన నటన మెప్పిస్తూనే ఉంది. గ్లామర్కి దూరంగా ఉంటూ సాంప్రదాయానికి పెద్దపీట వేసిన సౌందర్య సినిమా జీవితంలో అనేక ఆసక్తికర సంఘటనలు చోటు చేసుకున్నాయి. అందులో కొన్ని ఆమె ఎప్పటికీ మర్చిపోలేని సంఘటనలు కూడా ఉన్నాయి. సౌందర్య చాలా కమర్షియల్ సినిమాల్లో నటించారు. కొన్ని అభ్యుదయ చిత్రాల్లో కూడా నటించారు. అలాంటి మూవీనే శ్రీరాములయ్య. పరిటాల రవి తండ్రి పరిటాల శ్రీరాములు జీవిత కథని స్ఫూర్తిగా తీసుకొని రూపొందించిన చిత్రమిది. దీనికి ఎన్ శంకర్ దర్శకత్వం వహించగా ఇందులో మోహన్ బాబు హీరోగా నటించారు. హరికృష్ణ, శ్రీహరి కీలక పాత్రలు పోషించారు. 1998లో విడుదలైన శ్రీరాములయ్య మూవీ ఆడియన్స్ని ఎంతగానో ఆకట్టుకుంది. అప్పట్లో కమ్యూనిస్టుల ప్రభావం ఉండడంతో ఇలాంటి చిత్రాలు మంచి ఆదరణ పొందాయి. బ్లాక్ బస్టర్స్గా నిలిచాయి. అలా ఈ మూవీ కూడా పెద్ద హిట్ అయింది. ఊర్లల్లో జనాలు ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లు కట్టుకుని మరీ థియేటర్కి వెళ్ళి సినిమా చూసి వచ్చిన సందర్భాలున్నాయి. అంతగా పల్లె జనాలను ప్రభావితం చేసిన చిత్రం ఇది. అయితే ఇందులో శ్రీరాములుగా నటించిన మోహన్ బాబుకి భార్య పాత్రలో నటించింది సౌందర్య. ఇందులో మొదటి షాట్లో సౌందర్య వృద్ధురాలిగా కనిపిస్తుంటుంది. శ్రీరాములు పాత్ర చనిపోయిన తర్వాత ఆయన స్తూపం ఆవిష్కరించే సీన్ అది. ఆ సీన్లో జనాలను ఉద్దేశించి సౌందర్య మాట్లాడుతుంది. ఈ సీన్ గురించి, ఈ మూవీ గురించి సౌందర్య మాట్లాడుతూ తనకు బాగా నచ్చిన చిత్రాల్లో ఇది ఒకటి అని అనేవారు. తనకు ఇదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇచ్చిన మూవీ అని తెలిపారు సౌందర్య. శ్రీరాములయ్య మూవీలో తాను మొదటిసారి వృద్ధురాలి పాత్రను పోషించానని, అది తనకు కొత్త అనుభవాన్ని ఇచ్చిందని చెప్పింది సౌందర్య. మొదటి సీన్లో దాదాపు 30,000 మంది జనాలు ఉంటారు. ఆ సీన్లో తాను జనాలను ఉద్దేశించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు చాలా టెన్షన్ పడిందట. ఆ సీన్ చేసేటప్పుడు ఇబ్బంది పడినట్లు తెలిసింది సౌందర్య. దర్శక నిర్మాతలు ఇచ్చిన సపోర్ట్తో ఆ సీన్ చేశానని తెలిపారు. ఇక ఇందులో తనని పోలీసులు ఇన్వెస్టిగేట్ చేసే సీన్, మరోవైపు ఫ్యామిలీ అందరితో సరదాగా ఉండే సీన్లు ఎంతగానో నచ్చాయని, వాటిలో బాగా ఎంజాయ్ చేశానని తెలిపారు. పాటల్లో కూడా అన్నీ నచ్చాయని, కాకపోతే కొన్ని పాటలు మనసుకి దగ్గరయ్యాయని చెప్పింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.